Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇంతకుముందు సిఐడి చీఫ్గా పనిచేసిన శ్రీ PV sunilkumar గారు ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్నారు. ఆయన ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్వాపరాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహాయం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఇక వీడియోలోకి వెళ్తే, మనకి ఈ 2-3 రోజులుగా సోషల్ మీడియాలోని పత్రికల్లోనే వస్తున్న విషయమే, శ్రీ PV sunilkumar గారిని, శ్రీ raghramakrishnaraju గారిని కస్టడీలో చిత్రహింసలకు పెట్టిన కేసుకు సంబంధించి విచారణ నిమిత్తం ఆయన విజయవాడ రావడం జరిగింది. గుంటూరులోని సిసిఎస్లో ఆయన్ని ఎస్పీ గారు అయినటువంటి, విజయనగరం ఎస్పీ గారు అయినటువంటి దామోదర్ గారు విచారించడం జరిగింది. దాదాపు 5 గంటల పాటు విచారణ చేశారు. కాకపోతే ఆయన నుంచి ముఖ్యమైన విషయాలు ఏమీ రాబట్టలేకపోయారు. ఈ విషయాన్ని పక్కన పెడితే, నిన్న శ్రీ PV sunilkumar గారు ఒక పోస్టు చేయడం జరిగింది. ఆ పోస్ట్లో ఏమని రాశారంటే, PV sunilkumar గారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఆయన ఏమని చెప్పారంటే, నన్ను సస్పెన్షన్ అనేది నేను ఆధారాలని సాక్ష్యాలని తారుమారు చేస్తాననే ఉద్దేశంతో నన్ను సస్పెండ్ చేయడం జరిగింది. అదే నిజమైతే raghramakrishnaraju గారిని ఆయనకి సంబంధించిన కొన్ని ఫైనాన్షియల్ విషయాల్లోని సిబిఐ ఎంక్వైరీ చేయడానికి కోర్టు వారు నిన్న అనుమతి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నన్ను ఏ విధంగా సస్పెండ్ చేశారో raghramakrishnaraju గారిని కూడా సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఆయన కూడా ఒక అతి ముఖ్యమైన పదవిలో ఉన్నారు కాబట్టి ఆయన కూడా సాక్ష్యాలని ఆధారాలని తారుమారు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఆయన్ని కూడా సస్పెండ్ చేయాలని చెప్పి పోస్ట్ పెట్టడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఆయన తెలిసి అన్నారా తెలియక అన్నారా మనకు తెలియదు. కానీ యాక్చువల్గా PV sunilkumar గారిని సస్పెండ్ చేసింది raghramakrishnaraju గారి కేసు గురించి మరో కేసు గురించి కాదు. ఆయన సర్వీస్ రూల్ని బ్రేక్ చేసి ఆయన సర్వీస్లో ఉండేటప్పుడు ప్రభుత్వానికి తెలియకుండా చాలాసార్లు విదేశాలకు వెళ్ళడం జరిగింది. ఇది సర్వీస్ రూల్స్ ప్రకారం ఆయన చాలా వరకు తప్పిదం చేసినట్టు రుజువైంది. ఎందుకంటే విదేశాలకు వెళ్ళారంటే పాస్పోర్ట్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అది రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. ఏ ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఐపీఎస్ ఆఫీసర్ కానీ విదేశాలకు వెళ్ళేటప్పుడు ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకొనే వెళ్ళాలి. ఆయన ఏ విధమైన అనుమతులు తీసుకోలేదు. దాని విషయంగా ఆయన సస్పెండ్ చేయడం జరిగింది తప్ప ఆయన ఏమి సాక్ష్యాలను తారుమారు చేస్తారని సస్పెండ్ చేయలేదు.
ఇంకా రెండో విషయం, రఘురామకృష్ణరాజు గారు, ఆయన మీద సిబిఐ కేసు నడుస్తుంది ఆర్థిక విషయాలకు సంబంధించి. ఆర్థిక విషయాలకు సంబంధించిన కేసులకి క్రిమినల్ కేసులకి చాలా తేడా ఉంటుంది. ఆర్థిక విషయాలకు సంబంధించిన కేసులు ఉన్నప్పుడు ఆయన కోర్టులో తెలుసుకుంటారు. దాని మీద క్రిమినల్ కేసుల్ని దాన్ని ఒక ఘాటను కట్టడం అనేది అంత సబబు కాదు. కాబట్టి ఈ విషయంలో ఆయన చేసిన పోస్టు అంత సమంజసంగా లేదని చెప్పి అనిపిస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.